దేవుడు చెప్పినవేమో చాలా మంది నేర్చుకోరు, కానీ దేవుడు నేర్చుకోవద్దు అని చెప్పినటువంటి వాటిని, అవలంబించకూడదు అని చెప్పినటువంటి వాటిని అనేకులు నేర్చుకునేవారుగా ఉంటూ ఉంటారు. ఉదాహరణకి ఇజ్రాయేలీల జీవితాన్ని గనుక మనం గమనించినట్లయితే దేవుడు మోషే ప్రవక్త ద్వారా ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు, మీరు కనాను దేశంలోనికి వెళ్ళిన తర్వాత వారి యొక్క పద్ధతులను, వారి యొక్క క్రియలను, వారి యొక్క ఆచారములను మీరు నేర్చుకోవద్దు, మీరు వాటిని పాటించకూడదు అని చెబితే ఇజ్రాయెల్ ప్రజలంట ఏం నేర్చుకున్నారో కీర్తనలు గ్రంథము నూట ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో రాయబడి ఉంటది. అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలను నేర్చుకున్నారంట. చిట్ట చివరికి వచ్చేసరికి అదే వారికి ఉరిగా మారిపోయాయంటండి. అంటే దేవుడు నేర్చుకోకూడదు అని చెప్పినటువంటి క్రియలను ఇజ్రాయేలీలు నేర్చుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడి ఉంటది, జనముల యొక్క హేయ కృత్యములను నేర్చుకున్నారంట. అంటే హేయమైనటువంటి కార్యములను జరిగించడం వారు నేర్చుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో రాయబడి ఉంటది, ఐగుప్తు దేశంలోనంట జారత్వాన్ని నేర్చుకున్నారంట, దాన్ని ఇంకా విడిచిపెట్టలేదు అన్నట్లుగా అక్కడ దేవుడు తెలియపరుస్తూ ఉంటాడు. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదమూడో వచనంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే కొందరు స్త్రీలను ఉద్దేశించి దేవుడు అక్కడ తెలియపరుస్తూ ఉంటాడు, ఆడరాని మాటలు వారు నేర్చుకున్నట్లుగా. అంటే దేవునికి విరుద్ధమైనటువంటి కొన్ని కార్యములు జరిగించడం లేదా క్రియలను చేయడం వారు నేర్చుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే ఈ యొక్క వాక్యాలను బట్టి మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు నేర్చుకోమన్నవేమో నేర్చుకునరు, కానీ దేవుడు వద్దని చెప్పినవి, మీరు పాటించకూడదు అని చెప్పినవి, అవి మంచివి కావు అని చెప్పినవి చాలా మంది నేర్చుకున్నట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. ఈ రోజున కూడా చాలా మంది దేవుడు చెప్పినటువంటి మంచి విషయాలను నేర్చుకోరు, కానీ దేవుడు చెయ్యకూడదు అని చెప్పినటువంటి వాటిని, చూడకూడదు అని చెప్పినటువంటి వాటిని, వెళ్ళకూడని స్థలాలు అని చెప్పినటువంటి వాటిని, ఆ వాటిని నేర్చుకునే వారిగా, అంటే వాటిని అనుసరించి జీవించే వారుగా ఉంటూ ఉంటారు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. మనకు విశ్రాంతి దొరకాలి అంటే, దేవుని దగ్గర నుండి శాంతిని మనం పొందుకోవాలి అంటే, సమాధానమును మనం పొందుకోవాలి అంటే, సంతోషాన్ని మనం పొందుకోవాలి అంటే, చిట్ట చివరికి పరలోకానికి మనం వారసులం కావాలి అంటే దేవుడు చెప్పిన విషయాలను నేర్చుకునే వారంగా ఉండాల. మరి ఇంతకీ మనం ఏ ఏ విషయాల్ని నేర్చుకోవాలి అని చెప్పేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే